హాయ్ హలో అండి, welcome back to M R F B family vlogs అండి. ఇంకా ఇవాళ అయితే ఐదున్నరకే లేసానండి. ఐదింటికే మెలకు వచ్చేసింది నాకైతే. ఇంకా ఐదున్నరకి అలా లేసానండి. ఇంకా రాత్రి అయితే పిల్లలు అన్నం తినకుండానే పనుకున్నారండి. నిన్న సాయంత్రం అయితే మంచూరియా తెచ్చుకుని తిన్నారు కదండి, ఇంకా అన్నం తినకుండానే పనుకున్నారు. మా అబ్బాయి అయితే టిఫిన్ తెచ్చుకుని తిన్నాడు పెందలాడే. ఇంకా దాని తర్వాత ఆ మంచూరియా తిన్నాడు కదండి, కొంచెం నీరసంగా అయితే పనుకున్నాడు. టాబ్లెట్ నేను రాత్రి అయితే జ్వరం ఏం లేదు, నీరసంగా ఉంది, పనుకున్నాడు. ఇంకా మా అమ్మాయి అయితే ఆ మంచూరియా తినేసి అన్నం తినకుండానే చదువుకుంటానే ఎనిమిదింటికి పనుకుంది. ఇంకా నేనైతే రాత్రి అయితే ఏమనుకోలేదండి, పొద్దున వంట ఏం చేయాలి అనేసి, పొద్దున్న లేచి అనుకోవచ్చులే అనేసి. ఇంకా రాత్రి ఎంత ఆలోచించినా నాకేమీ అనిపించలేదు వంట ఏం చేయాలన్నట్టుగా. ఇంకా పొయ్యి కాడైతే తుడుస్తున్నానండి, కాలింగ్ ఉంది కదా, ఇంకా దాంతో అయితే స్ప్రేలా కొట్టేసి ఇంకా అన్నం కొంచెం మెతుకులు ఉన్నాయి అదైతే తుడుచుకొస్తున్నాను. ఇంకైతే రాత్రి అన్నం ఉంది కదండి, మా అమ్మాయిని అడిగాను టమాటా పప్పు చేసి పులిహోర చేస్తాను, రాత్రి అన్నం అంతే ఉందనేసి. ఇక్కడ మా అమ్మాయికి నీళ్ళు అయితే పెడుతున్నానండి. ఇంకా అందుకోసం పులిహోరకి చింతపండు అయితే ఉడకబెట్టాలి కదండి, అదైతే తీసుకుంటున్నాను. అయితే నేను చింతపండు ఉజ్జాయింపుగానే తీసేసుకుంటాను, అంటే చూసారు కదా సరిపోద్దా లేదా అన్నట్టుగా ఇంకా అలా అయితే తీసేసుకుంటాను. ఇంకైతే ఒకసారి కడిగేసి ఉడకబెట్టానండి. ఇంకా పప్పు చేద్దాం అనుకున్నాను కానీ ఇంట్లో చూస్తే పప్పు అయిపోయినాయి, ఇంకా మర్చిపోయాను దాని గురించి. ఇంకా వెళ్ళి పప్పు పాల ప్యాకెట్ కరివేపాకు తెచ్చానండి. ఒక ఐదు ఏడు నిమిషాలు అయితే కందిపప్పు అయితే దూరగా వేపుకుంటాను. ఇక అలా రెండుసార్లు అయితే కడిగేసుకుంటానండి. అయితే నేను వెళ్ళి కరివేపాకు కూడా తీసుకొచ్చాను, టమాటాలు ఉన్నాయిలే అన్నట్టుగా. ఇంకా నేను టమాటాలు ఉన్నాయి అనుకుని టమాటాలు అయితే తీసుకురాలేదండి. అంత దూరం వెళ్ళి కరివేపాకు తెచ్చాను కానీ టమాటాలు తాలేదు, ఉన్నాయిలే అనుకున్నాను. తీరా చూస్తే సరిపోయినన్ని లేవండి టమాటాలు. మళ్ళీ వెళ్ళి టమాటాలు తీసుకొచ్చాను. ఇంకా టమాటా పప్పు కదండి, టమాటాలు ఎక్కువే ఉండాలి కదా, రెండే ఉన్నాయి సరిపోవని మళ్ళీ వెళ్ళి టమాటాలు అయితే తీసుకొచ్చానండి. ఇంకా అన్నీ అయితే వేసేసి పొయ్యి మీద అయితే కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇక్కడ పులిహోర కలుపుకుంటానికి ఒక చిన్న బేషన్ లాంటిది తీసుకున్నాను. ఇంకా మా అమ్మాయి రాత్రి కూర ఉంది కదమ్మా, అన్నంలో కొంచెం ఉంచేసేయి, నేను అన్నం తింటాను ఆ కూర వేసుకొని అని చెప్పిందండి. ఇంకా సర్లే అని మళ్ళీ కొంచెం అన్నం అయితే తీస్తున్నాను. తను అన్నంలో తింటానంది కదా, ఆ రాత్రి కోడిగుడ్డు టమాటా ఉంది కదా అందులో తింటానంది. ఇంకా చూస్తున్నాను సరిపోద్దా లేదా అన్నట్టుగా. ఇంకా ఈ అన్నం అయితే ఇలా ఇలా ఉంది కదండి, పొడి పొడి ఏదో అంటారు కదా, అలా అయితే చేత్తో ఇచ్చేస్తున్నాను. ఇంకా చింతపండు అయితే ఉడకబెట్టానండి. ఇత్తనాలు నేను చింతపండు కదా, మిక్సీ అయితే వేసేసుకున్నాను.
చింతపండు అది వేసి కలిపేసుకున్నానండి. మళ్ళీ చింతపండు కొంచెం ఎక్కువే ఉంది, ఇంకా అన్నం కూడా వేసేద్దాంలే అనుకున్నాను. మా అమ్మాయికి ఇంకా బాక్స్లోకి తినటానికి కూడా పులిహార పెడదాం అనుకున్నానండి. ఇంకా పులిహార అయితే తాలింపు అయితే వేసేసుకున్నాను పులిహారకి. వీళ్ళు శనగిత్తనాలు తినరు మా పిల్లలు, ఇంకా దానికోసం పచ్చని పప్పు ఎక్కువ వేసుకున్నానండి. ఇంకా నేను ఒక్కదాన్ని తింటాను, వాళ్ళిద్దరు కూడా ఏరేరి పెడతారు శనగిత్తనాలు. ఇంకా అందుకోసం శనగిత్తనాలు అయితే వేయనండి. ఇంకా దానికోసం అయితే నేను ఇలా తాలింపు గింజలో అవి ఉంటాయి కదా పచ్చని పప్పు, అది ఎక్కువ వేసుకుంటాను. ఇంకా అదే బాండిలో అయితే పప్పు తాలింపు వేస్తున్నానండి. నేను పులిహారే పంపిద్దాంలే బాక్స్లోకి అనుకున్నాను. ఇక్కడ పప్పు ఎనుపుతుంటే చేయి మీద పడిందండి. ఇంకా ఇలా వంటకాడ ఇది సహజమే కదండి, ఏదో ఒకటి పడుతూనే ఉంటాయి చేతుల మీద మనకైతే. అయితే నేను పులిహార పంపిద్దాంలే అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే పులిహార తింటే సరిపోద్ది ఇప్పుడు టిఫిన్ కింద అనేసి ఇంకొక గ్లాస్ అన్నం అయితే వండానండి. ఇంకా మా అమ్మాయి అన్నమే తింటానంది కదండి, కూర మొత్తం వేసాను, కానీ ఎక్కువ అయిపోద్దామో అనేసి మళ్ళీ కొంచెం తీసాను. ఇదైతే బాక్స్కి అయితే చల్లారుస్తానికి పెట్టాను. ఇక్కడ మా అమ్మాయి లబ్బర్ కనపడలేదంట, లబ్బర్ బ్యాండు, ఇంకా దానికోసం ఇల్లంతా ఎతుకుతుంది. ఇంకా నా తలకుంది అయితే తీసిచ్చానండి, నా జడకుంది తీసిచ్చాను, ఇది పెట్టుకో అనేసి. ఇంకా ఆ గదిలో లైట్ లేదు కదండి, ఏది కూడా సరిగ్గా కనబడట్లేదు. అన్ని సరుకులు తెచ్చారు కానీ లైట్ తీసుకురావటం మర్చిపోయారు బల్బు. ఇంకా మా అమ్మాయి బాదం పప్పు కూడా తినలేదండి, ఇంకా తనకే ఒలిసి పెడుతున్నాను. ఇంకా ఈ కూర అయితే మంటగా ఉందమ్మా నాకు వద్దు అని చెప్పింది. అది రాత్రి కూర ఉంటే కలిపి పెట్టాను, పెట్టి తింటానంటే అది మంటగా ఉందంటే సరే ఆడపెట్టే నేను తర్వాత తింటాను అనేసి పులిహోర వేసి ఇస్తాను తినమని చెప్పాను. ఇంకా పులిహోర కూడా టమాటా పప్పు వేసి కలిపిచ్చానండి. ఇంకా పులిహోర అయితే తనకు చాలా ఇష్టము, ఇంకా అదే తినమని చెప్పాను.
ये क्या हो सकते?
वो रखू रखू मेरा फेवरेट था।
हाँ, क्या फेवरेट इसमें क्या है फेवरेट सब भी देखो।
चक्का अच्छा था, मैं स्कूल से रख लेती हूँ।
ये क्या फेवरेट, ఇదే ఫేవరెట్ అంట మా అమ్మాయి ఫేవరెట్ అంట. దీంట్లో ఏమన్నా ఉందా? చైనా భాష ఏ
చైనా బతో
क्या होता
ना हम्म हम्म
तुम्हारा नाम फ्रेंड्स आके కాయి ప్లేస్ नहीं था उसको निकले
हम्म ఇంకా చక్క కాడుకో मारता है सबसे वो सुक्को में सुपर भले
मारने का है స్కూల్ में का కొట్టేదంట స్కూల్లో.
పెద్దది తిరిగి ఒక ముక్క నా మీద పడింది.
దీని మీద వీళ్ళ పేర్లు రాస్తున్నారు ఫ్రెండ్స్.
वो क्या कि स्मूथ सी नरम भी अच्छा है, कोको लकड़ी में खेलते हैं कभी कभी। సూపర్ ఉన్నారు.
నిన్న వాచ్ అయితే అలో లేదన్నారు కదండి, ఇంకా నేను మీషోలో ఉన్న వాచ్ అయితే ఇంకా ఇది తీసుకెళ్ళమని చెప్పాను. ఇంకా అదైతే తీసిస్తున్నానండి. ఇది వేసుకోలే, ఇంకా అది వద్దన్నారు కదా అనేసి ఇదైతే తీసిస్తున్నాను.
ఇదైతే కొంచెం ఎక్కువైందండి, అదేదో లూజ్ అయింది, పట్టట్లేదు కూడా. ఇంకా దానికోసం అది ఒకసారి చూపిద్దాంలే అన్నట్టుగా మళ్ళీ వేసుకోకుండా తీసేసింది మా అమ్మాయి. చూశాను నేను కూడా, రాలేదు నాకు కూడా. ఇంకా మా అమ్మాయి అయితే కాలేజీకి వెళ్ళిపోయిందండి.
పుట్ట ముక్కలు కొత్తున్నావా?
వద్దా?
పొయ్యి కొచ్చావుగా, రేపు చేద్దాంలే. ఆ తలకాయ ఎంత ఉంది?
ఇంకా చేపలు అంటే అయితే చేపలు తీసుకురావట్లేదండి, చాలా రోజులైంది చేప తినక. ఇంకా మా అమ్మాయి తీసుకోమంటే చాలా రోజులైందమ్మా చేప తీసుకో అంటే తీసుకున్నానండి. ఇక్కడ మా అబ్బాయి అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదండి, జ్వరం వచ్చింది తనకైతే. ఇక బాదం పప్పు పొలుసుకుని తింటున్నాడు, చేతులు పెట్టి గిలకమాక అలాగని నేను తీసిస్తున్నాను. ఇంకా తనైతే బాదం పప్పు పోల్చుకుని తిన్నాడు, కొంచెం జ్వరంగా ఉంది. ఇంకా పాలు కలుపుకుంటున్నాడండి. కను కన్ను పెద్దది కడుపు చిన్నది అంటారు కదా, ఆ రకం అండి మా అబ్బాయి. ఇంకా నేనైతే పాలన్నీ వద్దంటే నేను తాగుతానని గ్లాస్ నిండా వేసుకున్నాడు. సగం తాగేసి నాకు వద్దు అంటున్నాడు, నన్ను తాగమంటున్నాడు. నేను తాగను, నీకు జ్వరం వచ్చింది కదా, ఎంగిల్ తీసింది తాగకూడదు అని చెప్తున్నాను, తాగవా అని అంటున్నాడు. ఇంకా వాడే తాగుతాడనేసి ఇంకా అది తర్వాత తాగుదు కానీ పక్కన పెట్టేసుకో అని చెప్పానండి. చూసారు కదా, కొంచెం వదిలేశాడు. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి వదిలేసిన అన్నం ఉంది కదండి, ఇంకా కారం ఎక్కువ ఉందని అన్నం అయితే వదిలేసింది. ఇంకా అన్నం అయితే తినేసాను నేను. ఇంకా బ్రష్ చేసి ఇంకా బాదం పప్పు అయితే తినేసినాక ఇంకా ఈ అన్నం వేస్ట్ అయిపోయింది అనేసి ఈ అన్నం అయితే తిన్నానండి.
అబ్బాయి టీవీ చూస్తున్నాడండి. టిఫిన్ టిఫిన్ చేశాడు. బో బాగాలేదంట ఒంట్లో. అయితే నాకు ఫోని నాకు ఫోని నేను ఫోన్లో సినిమా చూడాలి అంటున్నాడు. నాకు పని ఉంది, ఇప్పుడు కాదులే మధ్యాహ్నం ఇస్తానన్నాను. ఇంకేం పని చేయలేదండి. ఇంకా మా అమ్మాయి వదిలిపెట్టిన అన్నం వండే తినేసాను. అక్కడ పని అక్కడే ఉంది. ఇక్కడ చూసారు కదా వంటగది ఇలా ఉంది, సర్దుకోవాలి మొత్తం. ఇంకా ఇందాక చేప అయితే తీసుకున్నాను కదా, ఇంకా మా చేప ఏడు వందలు చెప్పిందండి. మూడు కేజీలు ఉందంట చేప. మూడు కేజీలు ఏమి ఉండదు అది నాకు తెలిసి. ఇంకా నేను మూడు వందలకు అడిగితే లేదులేమ్మా ఐదు వందలు ఇవ్వండి. ఇంకా మూడు యాభై కన్నా కూడా ఒప్పుకోలే, ఇంకా నాలుగు వందలకు ఒప్పుకుంది. ఏం చేద్దాం, రేట్ ఎక్కువ పెట్టాను తక్కువ పెట్టాను కామెంట్ చేయండి మీరు. అంట్లు ఉన్నాయి సర్దాలి, తోమాల్సినవి ఉన్నాయి. బట్టలు మిషన్లో వేసాను, అవి ఆరేసిని మడతేయాలి, అదే వాళ్ళ పని. ఇంకా మా అబ్బాయి టీవీ చూస్తున్నాడు. ఇంకా బియ్యం తెమ్మంటే మా ఆయన చూశారు కదా, బాస్మతి బియ్యము ఒక టిక్కీ తెచ్చాడు. ఏమన్నా చెప్తాం తప్పు, ఇందా తెచ్చి పడేస్తాడు. ఇది డబ్బాలోకి వేద్దాం.
ఇంకా అంట్లన్నీ బయట వేసేసుకున్నానండి. ఇక్కడ పొయ్యి కాడైతే ఇంకా ఒకసారి అయితే తుడుస్తున్నాను. ఇంకా అన్నం మెతుకులు అవి పడి ఉంటాయి కదండి, ఒకసారి అయితే పొయ్యి గట్టు షింకు అయితే కడిగేసుకున్నాను, ఒకసారి తుడిసేసుకున్నాను. ఇంకా అంట్లయితే తోమేశానండి.
ఇంకా అంట్లే తోమేసి ఇంకా చేప తీసుకున్నాను కదా, అదైతే కడుగుతున్నాను. ఒక నిమ్మకాయ వేసుకున్నానండి, ఉప్పు వేసుకున్నాను, కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను. నిమ్మకాయ ఉంది కాబట్టి వేసానండి, లేదంటే ఉప్పుతో కడిగేస్తాను. ఇవాళ ఉప్పు ఉంది కాబట్టి ఉప్పు అంటున్నానండి, నిమ్మకాయ ఉంది కాబట్టి నేను తీసుకొచ్చారు, ఆ నిమ్మకాయ ఉందని ఒక నిమ్మకాయ వేసాను. కొంచెం పెరుగు ఉప్పు వేసి బాగా ఇలా కడిగేస్తున్నానండి. నీసు వాసన లేకుండా ఉండిద్దంట ఇలా కడిగితే. ఇంకా ఇలా అయితే కడిగేసాను. ఒకటికి రెండు మూడు సార్లు అయితే ఒకసారి ఇలా కడిగాను, ఇంకోసారి ఉప్పుతో కడిగేసాను, ఇంకో రెండు సార్లు అయితే మామూలు నీళ్ళతో అయితే కడిగేసుకొని తీసేసుకున్నానండి ముక్కలు. ఇప్పుడైతే ఏం చేయను ఇది వంట. ఇంకా పప్పు చేశాను, పులిహార ఉంది. ఇంకా ఇది సాయంత్రం చేయొచ్చులే ఫ్రై లాగా ఒక నాలుగు ముక్కలు అన్నట్టుగా కడిగేది పక్కనైతే పెట్టానండి. ఇక్కడైతే వెనకమాలైతే కడిగేస్తున్నాను. ఇంకా చెత్త మొత్తం కవర్లో తీసేసుకొని ఇంకా వెనకమాల వాసన వస్తుందని కొంచెం నైజాన్ వేసి బకెట్ నీళ్ళు కొట్టేసాను. ఇక్కడ మా అబ్బాయి జ్వరం వచ్చింది కదండి, టాబ్లెట్ వేసుకుంటున్నాడు. ఇంకా సాయంత్రం పూట అండి, ఇంకా చేప ముక్కలు నాలుగు నాలుగున్నర అవుతుంది టైము. ఇంకా కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, రేపు కూర వండొచ్చులే అనేసి. ఇంకా నాలుగు ముక్కలు ఫ్రై చేద్దామనేసి తీసాను. ఫ్రైకి అయితే ఒక నాలుగు ఐదు ముక్కలు అయితే తీసానండి. ఇంకా మిగతా ఈ పొట్ట ముక్కలు, తోక, తలకాయ అన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, డీప్ ఫ్రిడ్జ్లో. ఇంకా ఇక్కడ అల్లం చిన్నుల్లిపాయ మసాలా, కొంచెం ధనియాల పొడి, పసుపు, టేస్ట్కి సరిపోయినంత కారం, సాల్ట్ అయితే వేసుకున్నానండి. కొంచెం నూనె వేసి ఆ మసాలా మొత్తం కలిపేసుకున్నాను. కలిసేటట్టుగా అది మొత్తం కలవాలి కదండి, అలా కలిపేసుకున్నాను. ఫ్రై చేద్దాము, టమాటా పప్పు ఉంది కదా, ఫ్రై చేద్దాం అనేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా ముక్కలుగా అయితే పట్టిస్తున్నానండి మసాలా. ఇంకా అన్ని ముక్కలకు కూడా ఇలాగే పట్టించాను మసాలా. అంటే ఇప్పుడు నాలుగు నాలుగున్నర అవుతుందండి. ఇంకా కలిపేసి పెడదాంలే ఒక గంట అనేసి కలిపి పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఈ మసాలా అంతా దానికి పూసానండి, ముక్కలకి బాగా పట్టించాను. చూసారు కదా, మొత్తం ఆరు ముక్కలైనాయి. ఇంకా మిగతా ఈ పొట్ట ముక్కలు, తలకాయ అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇలా మూతేసి ఒక గంట పాటు నానిద్దాంలే, నాన్న నాకు బాగుంటుంది కదా, ముక్కలకు బాగా పడతాయి అనేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా తలకాయ ముక్కలు, అది తలకాయ ముక్క, పొట్ట ముక్కలు మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టాను డీప్ ఫ్రిడ్జ్లో. ఇంకా రేపు ఎలాగో టిఫిన్కి వేద్దాంలే, టిఫిన్కి వేయట్లేదు కదా అనేసి దోశకైతే వేసానండి. మా పిల్లలు నేను పెట్టే అంటే దోశకి వేయాలంటే వేస్తాను, అప్పుడప్పుడు మినపరొట్టిలాగా వేసుకుంటాను. ఇంకా అలా వేస్తానేమో అనేసి మా అమ్మాయి వద్దనిద్ది. ఇంకా దోశకే పెట్టానండి, కడిగేశాను. ఇంకా పనుకునేటప్పుడు మిక్సీ వేయవచ్చు.
ఇంకా ఈ గదిలో అయితే బల్బు పెడుతున్నామండి. రెండు రోజుల నుంచి అయితే బల్బు లేదు కదండి. ఇంకా ఇప్పటికైంది ఈ గదిలో బల్బు పెడతానికి. ఈ గదిలో అసలు చీకటిగా ఉందండి, ఎక్కడ వస్తే ఉందో కూడా కనబడట్లేదు. మా అమ్మాయి రోజు లబ్బర్లు పినిసులు వెతుక్కుంటమే సరిపోతుంది.
ఇంకా టైం వచ్చి ఐదున్నర అలా అవుతుందండి. ఇంకా చేపలు ఫ్రై చేద్దాంలే, అమ్మాయి కూడా వచ్చింది కదా అనేసి ఇంకా చేపలు అయితే ఫ్రై చేస్తున్నానండి. తవా మీద ఫ్రై చేస్తున్నాను. ఇంకా మా ఈ తవా మీద అయితే కడిగేసుకున్నాను ఒకసారి. ఇంకా నూనె వేసుకున్నాను. ఇంకా నూనె వేడెక్కినాకైతే ఇలా పీసులు అయితే వేస్తున్నాను. ఎక్కడ మొహం మీద పడిద్దా చేతుల మీద పడతాయి అన్నట్టుగా. ఇంకా మధ్యలో కొంచెం నూనె ఎక్కువ ఉంది, దానివల్ల ఇంకా అలా భయపడతా అయితే వేస్తున్నాను నూనె పడిద్దేమో అనేసి. ఇంకా దాని మీద అయితే మూడు పీసులు అయితే వేసానండి. మూడు ముక్కలు అయితే సరిపోయింది చేప ముక్కలు. ఇంకా మూడు కూడా ఇలా వేసుకున్నాను. మూడు అయినాక మళ్ళీ కా వేపుకొచ్చులే అన్నట్టుగా ఒక ఐదు నిమిషాలు అలా ఒకవైపు వేగినాక ఇంకోవైపు అయితే తిప్పుకున్నాను. ఇంకా టమాటా పప్పులోకి ఫ్రై చేసుకుంటే బాగుండేది కదా అని ఫ్రై అయితే చేశానండి. ఇంకా మా అబ్బాయి మా ఆయన తినరు, ఇంకా నేను మా అమ్మాయి తినేది చేప. ఇంకా మా ఆయన చేపలు తినేది తలకాయ ఒక్కటే. ఇంకా పప్పు ఉంది కదని ఫ్రై చేశాను. ఇంకా మేమిద్దరమేనండి తినేది కూడా. మా అబ్బాయి ఒకటి అర తింటాడు కానీ కొంచెం జ్వరం ఉంది కదా వద్దని చెప్పాను. టిఫిన్ తిని టిఫిన్ తెచ్చుకోమని చెప్పి టిఫిన్ తిన్నాడు, తిని టాబ్లెట్ వేసుకున్నాడు. ఇంకా మా ఇద్దరికే కదండి, ఇంకా మేమైతే ఇష్టంగానే తింటాం చేపల కూరతో ఏది చేసినా కూడా. చేపల ఫ్రై కానీ ఇగురు కానీ పులుసు కానీ ఏదైనా నేను మా అమ్మాయి తింటాం మా ఇంట్లో. ఇంకా వాళ్ళిద్దరు తినరు.
మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం.
ఇంకా ఇలాగా ఒకవైపు కాలినాక ఒకవైపు వేగిన అదే కాల్చుకున్నాక వేరే వైపు తిప్పుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను ఇలాగా చేపల ఫ్రై. ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఈ మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా పెన్నం మీద కారం అది ఉంది కదండి, అదైతే తీసేసాను, ఇంకా కాలిపోద్దిలే అనేసి. ఇంకా దాంట్లో ఇంకా కొంచెం నూనె వేసుకొని మిగతా ముక్కలు కూడా అలాగే ఫ్రై చేసుకున్నానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి.
ఇంకా ఇవి కూడా మూడు ముక్కలు ఉంటే వేసేసాను అందులో. ఇంకా ఇక్కడైతే నేను అన్నం తింటున్నానండి. టైం వచ్చి ఆరు అవుతుంది. ఇంకా సాయంత్రం పూట అయితే పెందలాడే తినేస్తున్నాను అన్నం అయితే. ఇక్కడ మా ఆయన ఉన్నారు పక్కన, ఇంకా చేతులు ఆడుతూ ఉంటారు నేను తినేటప్పుడు. చేపల ముక్కలు లెక్కేస్తూ ఉంటారు, ఒకటి తింటున్నావా రెండా మూడా అన్నట్టుగా. ఆయన ఎలాగో తినరు కదండి, తినే వాళ్ళకి ఇలా ఎక్కిరిస్తూ ఉంటారు. ఇంకా చాలా బాగా జ్యూసీగా చాలా బాగుందండి. టమాటా పప్పులోకి ఇంకా బాగుంది, పప్పులోకి చాలా ఫ్రై బాగుండిద్ది కదండి. నేను ఎప్పుడు ఇగురే చేస్తాను, ఫ్రై చాలా తక్కువ. ఇంకా ఇగురు అంటే ఇష్టం నాకు, పులుసు కూడా అంతగా తినను, ఇగురే తింటాను ఇష్టంగా.
ఇంకా మా ఊరు తీసుకెళ్ళాలి, మా మామయ్యకి తీసుకెళ్ళాలంటే చేపల పులుసు చేస్తాను. ఇంకా మాకు మాత్రం నేను మా అమ్మాయి తింటాం కాబట్టి ఇగురే చేసుకుంటాను. ఇంకా ఇగురులో తలకాయ ఒకటి తింటారు మా ఆయన. ఇంకా మా ఆయనలాగా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు చేపల కూర ఇష్టం లేదు అంటే కామెంట్ చేయండి. నాలాగా ఇష్టంగా తినే వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇష్టం అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాగా ఎంతమంది సా కామెంట్ చేస్తారో చూద్దాము. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమన్నా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.